అండి, నిన్న వీడియోలో చెప్పాను కదండి, డీమార్ట్లో 2 బెడ్షీట్స్ తీసుకొచ్చానని. దీన్ని అయితే 4 ఫోల్డ్స్ వేసుకున్నాను ఫ్రెండ్స్. నవ్వారు మంచాలకి బెడ్షీట్ అనేది కదలకుండా, పిల్లలు ఆడుకున్నా జరగకుండా స్టిఫ్గా ఉండేలా నేనైతే స్టిచ్ చేసి దానికి కట్టేసుకుంటాను ఫ్రెండ్స్. అలా ఉంటే ఇంకా బెడ్షీట్ అనేది జరగకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూడడానికి కూడా చాలా డీసెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బెడ్షీట్ వేసినప్పుడల్లా అటు జరగటం ఇటు జరగటం వల్ల అనీజీగా అనిపిస్తుంది. చూసారు కదా, నేనైతే మెజర్మెంట్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మెజర్మెంట్స్ ప్రకారం ఇటు నిలువు, ఇటు వచ్చేసి అడ్డం ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను కొలత తీసుకున్నాను కాబట్టి నేను పెట్టేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, కట్ చేశాను. ఇలా కట్ చేసుకొని మంచం 4 కోళ్ళు అంటాం కదా, ఆ 4 మూలలు కట్ చేసుకొని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ చేసుకున్న దానికి మనం థ్రెడ్డింగ్ అయితే ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది 4 మూలలకి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఎలా స్టిచ్ చేసి మంచానికి కట్టేశాను. అలా మీరు కూడా ఆ థ్రెడ్స్ తోటి మంచం 4 మూలలా మీరైతే కట్టేస్తే థ్రెడ్స్ అనేది ముడి వేయడం వల్ల బెడ్షీట్ అనేది జరగదు ఫ్రెండ్స్. ఇవి పిల్లో కవర్స్ కూడా నేను డీమార్ట్లోనే 2 తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇంక ఇది వచ్చేసి అయితే బెడ్షీట్లో మిగిలిన క్లాత్ అయితే నేనైతే ఇంట్లో స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. అది కూడా మీకు చూపిద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను షార్ట్ వీడియోలో కవర్ ఎలా కుట్టాలనేది. చూసారు కదా ఫ్రెండ్స్, నవ్వర్ మంచానికి అయితే నేను ఇలా సింపుల్గా స్టిచ్ చేసి మాత్రం బెడ్షీట్ నిలువ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంక ఇదైతే కదలటం కానీ జరగడం కానీ అనేది అయితే ఉండదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా డీసెంట్గా అనిపిస్తుంది చూడడానికి కూడా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.